మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మకర రాశి వాళ్ళకి సంబంధిద్దాం. మకర రాశికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి తృతీయంలో శని, సప్తమంలో గురుడు, భాగ్యంలో శుక్రుడు, దశమంలో రవి, లాభంలో కుజుడు, లాభంలో బుధుడు. మొత్తానికి మకర రాశి వాళ్ళకి 6 గ్రహాల యొక్క అనుకూలత కనిపిస్తుంది. అంటే గతంతో పోలిస్తే వీళ్ళకి గ్రహానుకూలత పెరిగిందని చెప్పాలి. మొన్నటి వరకు ఏదో ఒక శని ఎలాగ యోగించిన గ్రహాలు ఇప్పుడు చాలా వరకు కూడా ఈ గ్రహాల చేంజెస్ ఏదైతే ఉందో కుజబుధులు మారడం కావచ్చు, రవి యొక్క సంచారం, గురుడు మేజర్గా అతిచారంతో 13 నెలలు మిథునంలోనే ఉండాల్సిన గురుడు వీళ్ళకి షష్టమ స్థానంలో, అలాంటిది 6 నెలలకి సప్తమంలోకి వచ్చారు. చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి కొంతవరకు కొంత బెనిఫిట్గానే ఉంటుంది మకర రాశికి.
ఇప్పుడు మనం చూస్తే 11, 12, 1, 2 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆదివారం, బుధ, గురు 3 రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఏదైతే లాభస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంటాం, మేజర్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి చూసినప్పుడు మనకి కుజుడు పైగా లాభాధిపతి, ఆ రాశ్యాధిపతి కూడా, వృశ్చికానికి అధిపతి కాబట్టి ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం ఈ యొక్క రాశికి చాలా వరకు కూడా మంచి స్థిరత్వాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అలాగే గురుడు సప్తమంలోకి రావటం, కుజుడు లాభంలోకి వెళ్ళటం, తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎవరికైతే ఉంటుందో కొన్ని రెఫరెన్సులు లేకపోతే కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరన్నా హెల్ప్ చేస్తే బాగుండు అనుకున్న వాళ్ళకి ఈ టైంలో మకర రాశి వాళ్ళకి కొంచెం ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. అలాగే ప్రాపర్టీస్ పరంగా, ఫిక్స్డ్ అసెట్స్ పరంగా కొంచెం అమ్మకాలు కొనుగోలు విషయంలో కొంచెం వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్, స్థిరాస్తుల రీత్యా కూడా మనకు కనిపిస్తూ ఉంది. బుధుడి యొక్క సంచారం ముఖ్యంగా ఈ రాశికి ఏంటంటే శత్రుక్షేత్రంలో ఉన్నాడు బుధుడు. బుధుడి యొక్క శత్రుక్షేత్ర సంచారం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది మేజర్గా. కొన్ని కొన్ని సందర్భాల్లో నాన్నగారు అమ్మగారు వీళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ సరిగ్గా లేక అనవసరంగా సరైన డెసిషన్ వీళ్ళిద్దరి మధ్య తీసుకోవడం లేట్ అవటం వల్ల మీకు వచ్చే కొన్ని కొన్ని ప్రయోజనాలు కూడా మిస్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అలాగే కొన్నిసార్లు డిస్ప్యూటేటివ్గా కోర్టు కేసులు కావచ్చు, అండ్ మేనమామ మామయ్య వాళ్ళతో కావచ్చు. సో అలాగే డైలీ రొటీన్లో కొన్ని కొన్ని పనులు మీకు ఏదైనా లాభం రావాలంటే డెఫినెట్గా దాని గురించి ఒక ఆర్గ్యుమెంట్ జరగాలన్నట్టు ఉంటుంది పరిస్థితి. అలాగే ఇక్కడ చంద్రుడి యొక్క లాభస్థాన సంచారం, కుజబుద్ధుల యొక్క యుతి మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి ఎఫెక్ట్ మనకు కనిపిస్తుంది వారం ప్రారంభం. సోమ మంగళవారాలు చూస్తే 1000 స్థానంలో చంద్రుని యొక్క సంచారం, 1000 స్థానంలో చంద్రుడు ఉంటాం. ఆ రాశ్యాధిపతి గురుడు కూడా ఉచ్చ స్థితిలోకి వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా వరకు కూడా ఈ రాశికి మెయిన్గా ఏంటంటే మకర రాశి వాళ్ళకి ఇప్పుడు తృతీయ స్థానాన్ని గురువు గారు చూడటం, ఇక్కడికి వచ్చి సప్తమ స్థానంలో ఆయన మార్పు చెందటం చాలా కొన్ని కొన్ని ఫ్యామిలీ లైఫ్లో, మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య ఉన్న డిస్ప్యూట్స్ కానీ, వ్యాపార పరంగా కొంచెం ఎదగడానికి చాలా వరకు ఆటంకాలు అడ్డంకులు వస్తుండటం, ఇలాంటి విషయాల్లో కానీ కొంచెం వీళ్ళకి ఎలాంటి మెలిఫిక్ ఎఫెక్ట్స్ కొంచెం స్లో డౌన్ అయ్యే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. బుధ గురువారాలు చూస్తే మకర రాశికి సంబంధించిన రాశిలోనే చంద్రుని యొక్క సంచారం ఉంది. అండ్ ఈ రాశికి ఆల్రెడీ రాశ్యాధిపతి శని ఏలినాటి శని కంప్లీట్ అయిపోయి తృతీయ స్థానంలో పరాక్రమ స్థానంలో సంచారంలో ఉన్నారు. అనుకున్నది సాధించగలుగుతారు కానీ కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సో ఏదైనా సరే పరాక్రమ స్థానంలో శని యోగిస్తారు కాబట్టి చాలా ధైర్యంతో మీకు ఆ పని కొత్తదైనా సరే పరాలా నేను చేయగలను అని ఒక స్ఫూర్తితో ముందుకెళ్తుంటారు.
గురు శుక్ర ఇక్కడ శుక్ర శనివారాల్లో చూస్తే కనుక ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. మకర రాశి వారికి మెయిన్ ఇబ్బంది కలిగించే విషయం ఇదే. ఏంటంటే ఒకటి ద్వితీయంలో రాహు, ఒకటి అష్టమంలో కేతు. ఈ రాహుకేతువుల యొక్క యాక్సెసివ్ ద్వితీయ అష్టమ స్థానాల్లో ఉండటం వల్ల సమ్టైమ్స్ మీ లైఫ్ పార్ట్నర్ ఉద్యోగానికి సంబంధించో, అలాగే లేకపోతే రావాల్సిన అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ గురించో, ఫైనాన్షియల్గా ఫైనాన్స్ డబ్బులు వస్తూ ఉంటే డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నా అన్న పాయింట్లోనో కొంచెం మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ విషయంలో మనకి ఎక్కువగా మకర రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశికి 11, 12, 1, 2 స్థానాల మీదుగా ఈ యొక్క చంద్రుని యొక్క సంచారంలో తప్పకుండా మరి ఆదివారం, బుధ, గురువారాలు ఈ 3 రోజులు కూడా చంద్రబలం చక్కగా మంచి అనుకూలంగా ఉంది కాబట్టి మకర రాశి వాళ్ళకి కొంతవరకు బెటర్ రిజల్ట్సే. మనకి మారిన సప్తమంలో గురుడు రావటం కావచ్చు, రవి కూడా దశమస్థాన సంచారంలోకి, రవి లాంటి ప్లానెట్ కూడా దశమస్థాన సంచారంలో రావటం, కొంచెం రవి కూడా అనుకూలిస్తారు కాబట్టి దశమస్థానంలో గ్రహాల యొక్క అనుకూలత పెరగటం వల్ల తప్పకుండా కొంత మీకు పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేవి కనిపించే ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఈ రాశికి రాహుకేతువులకి మంగళవారం, శనివారం జంటనాగులు ఉన్న చోట కొంచెం పాలాభిషేకం చేసుకుంటూ వెళ్తూ పలాస పుష్ప శంకాసం, అర్ధకాయం మహావీరం రెండు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవటం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.